హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో మీకు ఎస్జిటి ఎగ్జామ్స్ అయితే మనకు చాలా దగ్గర పడుతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే ఎస్ఏ వారికి, అదేవిధంగా ఎల్పి, పీజీటీ, టీజీటీ వారికి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. వారికి జరిగిన ఎగ్జామ్స్లో కందం పద్యం మీద, పద్య లక్షణాల మీద బిట్స్ అయితే అడగడం జరిగింది. సో ఎస్జిటి వారికి కూడా అడిగే అవకాశం అయితే ఉంది. సో దాని మీద మీకు కందం పద్య లక్షణాలు తెలుగులో చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. సో దాని మీద మీకు క్లుప్తంగా వివరణతో మన నాగేంద్ర సార్ మీకు క్లాస్ అనేది అందించడం జరుగుతుంది. సో ఈ వీడియో పూర్తిగా చూడండి అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు తెలుగు మీద, గ్రామర్ మీద ఏ టాపిక్స్ అయినా వీడియో క్లాసెస్ కావాలంటే కామెంట్ చేయండి. Let's get started.
నా పేరు నాగేంద్ర. నేను మీకు ఈరోజు ఎస్జిటిలో అవసరమైనటువంటి తెలుగు టాపిక్లో ముఖ్యమైన టాపిక్ అయినటువంటి ఛందస్సు గురించి మీకు ఈరోజు కొద్దిగా చెప్పబోతున్నాను. అసలు ఛందస్సు ఛందస్సు అంటే ఏంటంటే పద్యాల యొక్క లక్షణాలను తెలియచేసేటువంటి దాన్ని ఛందస్సు అంటారు. అంటే ఏ పద్యానికి ఎలాంటి లక్షణాలు ఉండాలి. మనకు పద్యాలు చాలా ఉన్నాయి. ఉత్పలమాలని, చంపకమాలని, సాద్వలమని, మత్తేపమని, తేటగీతి అని, ఆటవెలది అని, కందమని, ద్విపదని, రకరకాలైనటువంటి పద్యాలు ఉన్నాయి. ఈ పద్యాలకి ఏ పద్యంకి ఎలాంటి లక్షణం ఉండాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ ఛందస్సు అనేటువంటి శాస్త్రంలో మనకి ఉండడం జరిగింది. అసలు ఈ ఛందస్సు అంటే ఈ పద్య లక్షణాలు అనేవి పద్యానికి లయని సమకూర్చి పెడతాయి. అంటే ఒక పద్యం లయాత్మకంగా వెళ్ళడానికి ఈ ఛందస్సు లక్షణాలు అనేవి మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. సరే, ఈ ఛందస్సులో భాగంగా మనకి ఛందస్సు అనగానే గురువు, లఘువు అని, గణాలు అని ఇలాగా మనకి ఆ పదాలు వినబడుతూ ఉంటాయి. అసలు గురువు అంటే ఏంటి, లఘువు అంటే ఏంటి, గణాలు ఎలాగ ఏర్పడతాయి అనేటువంటి విషయాన్ని ఒకసారి చూద్దాం మనం. అసలు ఈ పద్యాలు అనేవి ఎలాగ ఏర్పడతాయంటే మనకి పాదాలు, అర్థవంతమైనటువంటి పాదాలతో పద్యాలు అనేవి ఏర్పడతాయి. ఈ పాదాలు అనేవి ఎలా ఏర్పడతాయంటే గణాల యొక్క కూర్పుతో ఏర్పడతాయి. కొన్ని గణాలు కలిస్తే ఒక పాదం అవుతుంది, పాదాలు కలిస్తే పద్యం అవుతుంది. ఈ గణాలు ఎలాగ ఏర్పడతాయి అంటే గురులఘువులతో ఏర్పడతాయి అన్నమాట. సో ఆ గురులఘువులు ఎలా వస్తాయి ఏంటనే చూద్దాం. దీన్ని మనం లఘువు అంటాం.
లఘువు అంటే ఏంటంటే ఏకమాత్రా కాలంలో పలికేటువంటి దాన్ని లఘువు అంటారు. ఏకమాత్రా కాలం అంటే ఒక చిటిక వేసే కాలం, ఒక కనురెప్పపాటు, ఒక కనురెప్పపాటు, ఒక మాత్రా కాలం అంటారు. వ్యాకరణ భాషలో ఏమంటామంటే ఒక మాత్రా కాలంలో పలికేటువంటి అక్షరాన్ని సూచించేదాన్ని లఘువు అంటారు. తర్వాత గురువు, దీనిని గురువు అంటారు. ఇది ద్విమాత్రా కాలంలో పలికేటువంటి అక్షరాలకి సూచించేటువంటి గుర్తుమాట గురువు. ద్విమాత్రా కాలము అంటే రెండు మాత్రల కాలము. అంటే మాత్రా కాలం అంటే కనురెప్పపాటు లేదా చిటిక వేసే సమయం అని చెప్పాను. అంటే రెండు సార్లు చిటిక వేసే సమయం లేదంటే రెండు సార్లు కనురెప్పపాటు కాలంలో పలికేటువంటి అక్షరాలకి సూచించినటువంటి దాన్ని గురువు అంటారు. సో ఈ లఘువు గురువులతో గణాలు ఏర్పడతాయి. ఆ గణాల ద్వారా పద్యపాదాలు ఏర్పడతాయి. ఆ పాదాల ద్వారా ఆ పద్యం అనేది మనకి ఏర్పడుతుంది అన్నమాట. సో అసలు గణాలు ఎలా ఏర్పడతాయి ఏంటని చూద్దాం. మనకి పాతకాలం నుంచి కూడా మనం ఈ గణాలను ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఇలా ఒక గుర్తు ఒకటి వేసుకుని యమత రాజ భ న స ఇలా ఒకటి వేసుకొని ఇది లఘు అని, ఇది గురువు అని, అంటే ఇది హ్రస్వాక్షరం కాబట్టి లఘు అవుతుంది. దీర్ఘాక్షరాలు గురువులు అవుతాయి. ఇది దీర్ఘాక్షరము, ఇది దీర్ఘాక్షరము, ఇది దీర్ఘాక్షరము, ఇది మళ్ళీ హ్రస్వాక్షరం కాబట్టి లఘువు, ఇది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, ఇది హ్రస్వాక్షరం కాబట్టి లఘువు, ఇది కూడా హ్రస్వాక్షరం కాబట్టి లఘువు వేసుకుంటాం. సో ఇలాగా వేసుకుంటాం మనం. సో ఇలాగా ఒక లఘువు రెండు గురువులు వస్తే యాగణమని, వరుసగా మూడు కూడా గురువులు వస్తే మాగణమని, రెండు గురువులు ఒక లఘువు వస్తే తగణమని, ఒక గురువు ఒక లఘువు ఒక గురువు వస్తే రగణమని, ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు వస్తే జగణమని, గురువు లఘువు లఘువు వస్తే భగణమని, లఘువు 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 వస్తే నగణమని, ఒక లఘు రెండు లఘువులు ఒక గురువు వస్తే సగణమని. ఇలాగా మనం పాతకాలం నుంచి కూడా ఈ పద్ధతిని యమాత రాజబానస అనేటువంటి పద్ధతి ద్వారా మనం గణాలు గుర్తించడం జరుగుతుంది. అయితే ఇదే కాకుండా ఇంకో పద్ధతిలో కూడా మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. అది ఎలాగంటే మ భ జ స. మగణం అంటే ఏం చెప్పుకున్నాం? వరుసగా మూడు గణ మూడు గురువులు, గురువు గురువు గురువు. భగణం అంటే ఆది గురువు ఉంటది, ఆదిలో గురువు ఉండి మిగతా రెండు లఘువులు ఉంటాయి. జగనం అంటే మధ్య గురువు, అంటే మధ్యలో గురువు ఉంటది, అటు ఇటు లఘువు ఉంటాయి. సగనం అంటే అంత్య గురువు ఉంటది, చివరిలో గురువు ఉంటది, మిగతా రెండు కూడా లఘువులు ఉంటాయి. సో ఇలా చూసుకుంటే కనుక ఈ మూడు గురువులు ఉన్నాయి. ఇక్కడ మొదట్లో గురువు ఉంది, రెండులో గురువు ఉంది, మూడోది గురువుగా ఉంది. నెక్స్ట్ నా య ర త. నా అంటే మూడు లఘువులు, యా అంటే ఒక గురువు, ఒక లఘువు, రెండు గురువులు. రా అంటే మధ్యలో లఘు ఉంటది, అటు ఇటు గురువులు ఉంటాయి. తా అంటే మొదటి రెండు కూడా గురువులు ఉంటాయి, చివరిలో లఘు ఉంటది. ఆది గురువు ఉంటే కనుక భగనం, ఆది లఘు ఉంటే యగనం, మధ్య గురువు ఉంటే జగనం, మధ్య లఘు ఉంటే రగనం, అంత్య గురువు ఉంటే సగనం, అంత్య లఘు ఉంటే తగనం. చాలా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు మాట. ఇక్కడ గురువులు వచ్చిన చోట ఇక్కడ లఘువులు వస్తాయి, ఇక్కడ లఘువులు వచ్చిన చోట ఇక్కడ గురువులు వస్తాయి. చూసుకుంటే ఇక్కడ మూడు గురువులు ఉన్నాయి, ఇక్కడ మూడు లఘువులు ఉన్నాయి. ఇక్కడ మొదట్లో గురువు ఉండి తర్వాత రెండు లఘువులు ఉన్నాయి, ఇక్కడ మొదట్లో లఘువు ఉండి మిగతా రెండు గురువులు ఉన్నాయి. ఇక్కడ మధ్యలో గురువు ఉండి అటు ఇటు లఘువులు ఉన్నాయి, ఇక్కడ మధ్యలో లఘువు ఉండి అటు ఇటు గురువులు ఉన్నాయి. అలాగే ఇక్కడ చివర్లో అంత్యంలో గురువు ఉంది, మొదటి రెండు కూడా లఘువులు ఉన్నాయి. ఇక్కడ అంత్యంలో లఘువు ఉండి మొదటి రెండు కూడా గురువులు ఉన్నాయి. సో ఈ విధంగా కూడా, అంటే ఈ విధంగానే కాకుండా ఈ విధంగా కూడా మనం ఈ గణాలను అనేవి గుర్తించడానికి అవసరమైనటువంటి వీటిని గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తు ఇది బాగా గుర్తుంటేనే మీకు తర్వాత ఈ గురులఘువులు గుర్తించి గణాలు విభజించడానికి మీకు సులభంగా ఉంటది. ఇవి వస్తే కనుక పద్యాల్ని గణ విభజన చేయడం చాలా సులభం అన్నమాట. పద్యాలు మనకి మూడు రకాలుగా విభజించారు వ్యాకరణకారులు, మూడు రకాలుగా విభజించారు. అవేమిటంటే వృత్త పద్యము, జాతి పద్యము, ఉపజాతి పద్యము అని మనకి మూడు రకాలుగా విభజించడం జరిగింది. సో ఇందులో వృత్త పద్యాలు అంటే అంటే ఇవే కాదు, ఇంకా ఉంటాయి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మతకోకిల, తరళం ఇలా ఉంటాయి. జాతి పద్యాలు అంటే కందము, ద్విపద. ఉపజాతులు అంటే ఆట వెలది, తేటగీతి, సీసం ఇలా ఉంటాయి. మనకి ఎక్కువగా సిలబస్ లో ఉండేవి ఇవే కాబట్టి వీటి గురించి తెలుసుకుందాం.
మీకు ఉత్పలమాల, చంపకమాల, సార్దూలం, మత్తేభం గురించి చిన్న తరగతుల్లో మనం చదువుకుని వచ్చారు. వృత్త పద్యాలు అంటే ఎక్కువగా చదవనివి ఏంటంటే ఈ జాతి పద్యాలు కానీ ఉపజాతి పద్యాలు కానీ చాలా తక్కువ మంది చదివచ్చుంటారు, చాలా తక్కువ మందికి అవగాహన ఉంటూ ఉంటది. సో ఇందులో జాతి పద్యాల నుంచి మొదలు పెడదాం. ఎందుకంటే ఆల్రెడీ మీరు చదువుకుని వచ్చి ఉంటారు కాబట్టి వీటి గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఉండదు కాబట్టి ఒక్కసారి చూసుకుంటే మీకు వస్తుంది కాబట్టి దీని గురించి నేను ప్రస్తుతం ఈ టాపిక్ లో చెప్పట్లేదు, తర్వాత క్లాసులో చెప్తాను మీకు. సో ఇందులో జాతి పద్యాల్లో ఒకటైనటువంటి కంద పద్యం గురించి ఈ రోజు క్లాసులో చెప్పుకుందాం. కంద పద్యం లక్షణాలు చూసుకుంటే కనుక మిగిలిన పద్యాల యొక్క లక్షణాలతో పోల్చుకుంటే ఈ కంద పద్యంలో లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ కంద పద్యానికి ఉన్నటువంటి ఒక మాట ఏంటంటే పద్యం చిన్నదైనా కానీ లక్షణాలు ఎక్కువగా ఉండేటువంటి పద్యం ఇది. పద్యం చూడటం చాలా చిన్నగానే ఉంటది. ఉత్పలమాల, చంపకమాల, సార్దూలం, మత్తేభం, మత్తకోకిల, తరళం ఈ పద్యాలతో పోల్చుకుంటే కంద పద్యం అనేది చూడడం చాలా చిన్నగా ఉంటది, కానీ లక్షణాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తాను నేను. లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా ఏంటంటే పద్య రచనలో కష్టమైనటువంటి పద్యంగా దీన్ని చెప్పొచ్చు. అందుకే ఏమంటారంటే కందం రాసిన వాడే కవి. కంద పద్యం ఎవరైతే రాస్తారో వాళ్ళనే కవిగా చెప్తూ ఉంటారన్నమాట. సో ఈ లక్షణాలు చూసుకుంటే కనుక ఈ కంద పద్యంలో ప్రతి పద్యానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ఇది మ్యాక్సిమం అందరికీ తెలుసు. ద్విపదక తప్ప మిగిలిన అన్ని పద్యాలకి కూడా నాలుగేసి పాదాలు ఉంటాయి. ఈ పద్యం ఎలా ఉంటదంటే పద్యంలో ఈ నాలుగు పాదాల్లో ఒకటి రెండు పాదాలేమో ఒక భాగంగా చూసుకోవాలి, మూడు నాలుగు పాదాలేమో ఒక భాగంగా ఉంటాయన్నమాట. ఈ పద్యం నాలుగు పాదాలని రెండు భాగాలుగా విడగొడితే ఒకటి రెండు పాదాలేమో ఒక భాగంగా, మూడు నాలుగు పాదాలు ఒక భాగంగా మనకి ఉంటాయి. ఈ పద్యంలో, ఈ కంద పద్యంలో కేవలం భ, జ, స, నల, గగ అనే చతుర్మాత్రాకాలిక గణాలు మాత్రమే ఉపయోగించాలి. వేరే గణాలు ఏవి ఉపయోగించడానికి లేదు. ఇక్కడ వరుసగా రావాల్సిన అవసరం ఏమి ఉండదు. ఎక్కడైనా కానీ ఈ భ, జ, స, నల, గగ అనే చతుర్మాత్ర మాత్రాకాలం అని చెప్పాను కదా, నాలుగు మాత్రలు ఉండాలి ప్రతి గణంలో. ప్రతి గణంలోని నాలుగు మాత్రలు ఉండేలా చూసుకోవాలి గణ విభజన చేసేటప్పుడు. అంటే ముందు పద్యాల్లో ఎలా ఉంటాయంటే మూడేసి అక్షరాలకి ఒక గణం కింద విడగొట్టేసుకుంటూ ఉంటాం. ఆ మూడేసి అక్షరాలకి ఒక ఒక గణం కాకుండా ఇక్కడ ఎలా అంటే భ, అంటే భా అనేటువంటి దాంట్లో గురువు లఘువు లఘువు ఉంటదని చెప్పాను. గురువు అంటే రెండు మాత్రలు, లఘువు అంటే ఒక మాత్ర, ఈ లఘువు అంటే ఒక మాత్ర, మొత్తం కలుపుకుంటే నాలుగు మాత్రలు అవుతాయి. సో అలాగా సగనం అంటే ఒక లఘువు, అంటే వరుసగా రెండు లఘువులు ఒక గురువు ఉంటది. ఇలా చూసుకున్న నాలుగు మాత్రలు ఉంటాయి ఇందులో, నాలుగు మాత్రలు. ఈ విధంగా ప్రతి పాదంలో కూడా కేవలం ఈ గణాలు మాత్రమే, చతుర్మాత్రాకాలిక గణాలు అంటారు వీటిని, ఈ గణాలు మాత్రమే ఉపయోగించాలి. ఓకే, నెక్స్ట్ బేసి స్థానంలో బేసి స్థానంలో ఎక్కడా కూడా జ అనేటువంటి గణం ఉపయోగించకూడదు. మనం రెండు భాగాలుగా విడగొట్టాం కదా, సో రెండు భాగాల్లో ఎలా ఉంటదంటే ఒకటే రెండు పాదాలు ఒక రకంగా, మూడు నాలుగు పాదాలు ఒక రకంగా ఉంటాయని చెప్పాను. ఒకటో పాదంలోనేమో మూడు గణాలు ఉంటాయి, రెండో పాదంలోనేమో ఐదు గణాలు ఉంటాయి, మళ్ళీ మూడో పాదంలోనేమో మూడు గణాలు ఉంటాయి, నాలుగో పాదంలోనేమో ఐదు గణాలు ఉంటాయి. సో మొత్తం మీద ఈ భాగంలోనేమో ఎనిమిది పా ఎనిమిది గణాలు ఉంటాయి, ఈ భాగంలోనేమో ఎనిమిది గణాలు ఉంటాయి. మొత్తం మీద ఈ పద్యం మొత్తానికి పదహారు గణాలు ఉంటాయన్నమాట. మొదటి భాగంలో ఎనిమిది గణాలు ఉంటాయి, రెండో భాగంలో ఎనిమిది గణాలు ఉంటాయి. సో ఈ ఎనిమిది గణాల్లో ఈ ఎనిమిది గణాల్లో ఎక్కడా కూడా బేసి స్థానంలో జ అనేటువంటి గణం ఉపయోగించకూడదు. బేసి సంఖ్యలు అంటే మనకు తెలిసే ఉంటది కదా, ఒకటి, మూడు, ఐదు, ఏడు ఇలాంటివి. సో ఈ స్థానాల్లో ఎక్కడా కూడా జ అనేటువంటి గణం మనం ఉపయోగించకూడదు, ఉండకూడదు అక్కడ. నెక్స్ట్ ఆరవ గణంలో గణాలు లెక్క పెట్టుకుంటే ఎనిమిది గణాలు ఉంటాయని చెప్పాను, ఇందులో ఎనిమిది గణాలు ఉంటాయని చెప్పాను. ఆరవ గణంలో ఖచ్చితంగా జాగణం గాని నలా గాని ఉంటది. లాస్ట్ టైం లాంగ్వేజ్ పండిట్ ఇచ్చినటువంటి పేపర్లో ఏమని అడిగారంటే బేసి స్థానంలో జగనం ఉండకూడనటువంటి పద్యం ఏమిటి అని అడిగాడు. అంతేకాకుండా ఇంకో విధంగా ఎలాగ అడుగుతాడంటే కంద పద్యంలో బేసి స్థానంలో జగనం ఉపయోగించకూడదు, ఈ జ అనేటువంటి గణానికి ఉదాహరణ ఏంటి అని మూడేసి అక్షరాలతో ఉన్నటువంటి పదాలు ఇచ్చాడనమాట. సో నెక్స్ట్ ఆరో గణం జ కానీ నల కానీ ఉండాలన్నమాట. రెండు నాలుగు పాదాల్లో చివరి అక్షరం ఖచ్చితంగా గురువు ఉండాలన్నమాట.
ఈ కంద పద్యానికి ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణాల్లో ఒకటి రెండు నాలుగు పాదాలలో, ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రెండు నాలుగు పాదాల్లో చివరి అక్షరం గురువు ఉండాలన్నమాట. అంటే చివరిలో గురువు వచ్చేటువంటి గణాలు మనకి ఈ కంద పద్యంలో ఉపయోగించేటువంటి గణాలు ఏమున్నాయంటే సగనం ఉంది, అంటే లఘువు లఘువు గురువు. గగా ఉంది అంటే గురువు గురువు. అంటే ఖచ్చితంగా ఈ రెండు నాలుగు పాదాల్లో చివరి గణం ఏం రావాలంటే అయితే సగనం రావాలి, లేదంటే గగ రావాలి. ఈ రెండు గణాలు మాత్రమే ఈ రెండు నాలుగు పాదాల్లో చివరి ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి అడుగుతాడు కంద పద్యంలో రెండు నాలుగు పాదాల్లో చివరి అక్షరం ఏముండాలి అని. నెక్స్ట్ దీనికి యతిమైత్రి ఏ అక్షరాలకు ఉంటాయంటే ఈ రెండు నాలుగు పాదాలలోని మొదటి గణం మొదటి అక్షరానికి, నాలుగవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి పాటించాలి ఖచ్చితంగా. నేను చెప్పాను రెండు భాగాల కింద విడగొడతారు అని. సో ఎనిమిది గణాలు ఉంటాయని కూడా చెప్పాను. ఆ ఎనిమిది గణాల్లో ఇక్కడ రెండు నాలుగు పాదాలు చూసుకోవాలి మనం. ఆ రెండు నాలుగు పాదాలు మాత్రమే చూసుకోవాలి. ఈ రెండు నాలుగు పాదాలు మాత్రమే చూసుకొని ఈ రెండు నాలుగు పాదాలు లెక్క పెట్టుకోవాలి మనం. ఒకటో గణం, రెండో గణం, మూడో గణం, నాలుగో గణం అని. అలాగా మొదటి గణంలో మొదటి అక్షరానికి, నాలుగో గణంలో మొదటి అక్షరానికి యతిమైత్రి పాటించాలన్నమాట. ప్రాస నియమం అనేది ఖచ్చితంగా పాటించాలి. ప్రాస నియమం అంటే మీకు తెలుసు. ప్రాసాక్షరం అంటే పద్య పాదంలో రెండవ అక్షరాన్ని ప్రాసాక్షరము అంటారు. సో ప్రాస నియమం అంటే ఏంటంటే ఈ పద్యంలో నాలుగు పాదాలలోని కూడా నాలుగు పాదాలలోని రెండవ అక్షరం ప్రాసాక్షరం ఒకే హల్లును ప్రయోగించడాన్ని ఏమంటారంటే ప్రాస నియమము అంటారు. మనం కంద పద్యానికి ఉదాహరణగా చూసుకుంటే ఈ పద్యాన్ని ఒకదాన్ని చూసుకోవచ్చు. ఇది తెనాలి రామలింగడు అష్టదిగ్గజ కవుల్లో శ్రీకృష్ణ దేవరాయలు ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవుల్లో ప్రముఖుడైనటువంటి తెనాలి రామలింగడు తిరుమల రాయల్ని అతని యొక్క అందాన్ని వర్ణిస్తూ వ్యంగ్యంగా రాసినటువంటి ఒక పద్యం ఇది. ఇది కందంలో రాశాడైనా ఒకసారి చూద్దాం. గురులఘువులు గుర్తించుకుంటే కనుక ఇది హ్రస్వాక్షరం కాబట్టి లఘు అవుతుంది అనుకుంటారు, కానీ ద్విత్వాక్షరానికి ముందాక్షరం కాబట్టి ఇది గురువు అవుతుంది. అలాగే దీర్ఘాక్షరం కాబట్టి ఇది కూడా గురువు అవుతుంది. ఇది హ్రస్వాక్షరం కాబట్టి లఘువు అవుతుంది, దీర్ఘాక్షరం కాబట్టి గురువు అవుతుంది, హ్రస్వాక్షరం కాబట్టి లఘువు, ఇది కూడా లఘువు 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 లఘువు. ఆ తర్వాత ఇది మళ్ళీ ద్విత్వాక్షరానికి ముందాక్షరం కాబట్టి గురువు అవుతుంది, ఇది కూడా గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది, లఘువు అవుతుంది, ఇది గురువు అవుతుంది, లఘువు అవుతుంది. ద్విత్వాక్షరానికి ముందాక్షరం కాబట్టి గురువు అవుతుంది. దీనికి దీర్ఘం గాని సున్నా గాని విసర్గ గాని పుల్లాక్షరాలు గాని ఏమి లేవు కాబట్టి ఇది లఘువే అవుతుంది, ఇది లఘు అవుతుంది, లఘు అవుతుంది, లఘు అవుతుంది, ఇది కూడా లఘువే అవుతుంది, లఘు అవుతుంది, లఘు అవుతుంది, ఇది గురువు అవుతుంది. మళ్ళీ ఇది గురువు అవుతుంది, ఇది గురువు అవుతుంది, లఘువు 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 లఘువు, గురువు గురువు. మళ్ళీ ద్విత్వాక్షరం ముందాక్షరం కాబట్టి గురువు, ద్విత్వాక్షరం ముందాక్షరం కాబట్టి గురువు, లఘువు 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 లఘువు. మళ్ళీ దీర్ఘాక్షరం కాబట్టి గురువు లఘువు, ఔకారంతో ఉన్నటువంటి అక్షరం కాబట్టి ఇది గురువు అవుతుంది, ఇది హ్రస్వాక్షరం కాబట్టి లఘువు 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 గురువు. సో ఇప్పుడు గురు లఘువులు గుర్తించడం అయిపోయింది కాబట్టి గణ విభజన చేసుకోవాలి మనం. గణ విభజన ఏ గణాలు ఉపయోగించాలని చెప్పానంటే నేను భ భ జ స నల గగ, కేవలం ఈ గణాలు మాత్రం ఉపయోగించాలని చెప్పాను. భగణం అంటే గురువు లఘువు లఘువు ఉంటది. జగనం అంటే లఘువు గురువు లఘు ఉంటది. సగనం అంటే లఘువు లఘువు గురువు ఉంటది. ఇక్కడ నల అంటే ఏంటంటే నగనం వేసుకొని, అంటే నా అంటే మూడు లఘువులు ఉంటాయి, దానిపైన ఒక లఘువు. చూడండి, ఇందులో ఒక మాత్ర, ఇందులో ఒక మాత్ర, ఇందులో ఒక మాత్ర, ఇందులో ఒక మాత్ర, నాలుగు మాత్రలు. అలాగే గగ అంటే రెండు గురువులు, గురువులో రెండు మాత్రలు ఉంటాయి, ఈ గురువులో రెండు మాత్రలు ఉంటాయి, రెండు ప్లస్ రెండు నాలుగు. సో ఈ విధంగా ఈ చతుర్మాత్ర కాలిక గణాలు మాత్రం ఉపయోగించాలని చెప్పాను. సో ఈ విధంగా విడగొట్టుకోవచ్చు మనం. సో చూసుకుంటే ఇందులో రెండు మాత్రలు ఉంటాయి, ఇందులో రెండు మాత్రలు ఉంటాయి, అంటే ఇది ఒక గణం నాలుగు మాత్రలతోటి. అలాగే ఇందులో ఒక మాత్ర, ఇందులో రెండు మాత్రలు, ఇందులో ఒక మాత్ర కలుపుకుంటే నాలుగు మాత్రలు అయింది ఒక గణం. ఇక్కడ నాలుగు లఘులు వచ్చినాయి కాబట్టి నాలుగు ఒకట్లు నాలుగు, ఇది ఒక గణం. సో మొదటి పాదంలో మూడు గణాలు ఉంటాయని చెప్పాను, మూడు గణాలు వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా నాలుగు మాత్రలు ఉన్నాయి కాబట్టి ఒక గణం, నాలుగు మాత్రలు ఉన్నాయి కాబట్టి ఒక గణం, నాలుగు మాత్రలు ఉన్నాయి కాబట్టి ఒక గణం, నాలుగు మాత్రలు ఉన్నాయి కాబట్టి ఒక గణం. ఇక్కడ మళ్ళీ నాలుగు మాత్రలు ఉన్నాయి. ఇది ఒక భాగం, ఒకటే రెండు పాదాలు ఒక భాగం అని చెప్పాను. సో ఇక్కడ కూడా అలాగే ఉంటాయి, ఇదొకటి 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 ఇలాగా.
చూసుకుంటే రెండు గురువులు వచ్చినాయి కాబట్టి గగా అవుతుంది. మధ్య గురువు వచ్చింది కాబట్టి జగనం అవుతుంది. అన్ని కూడా లఘువులు వచ్చింది కాబట్టి నల అవుతుంది. రెండు గురువులు మళ్ళీ గగ. చివరిలో గురువు ఉంది కాబట్టి సగనం అవుతుంది. మధ్య గురువు ఉంది కాబట్టి జగనం అవుతుంది. నాలుగు లఘువులు ఉన్నాయి కాబట్టి నల అవుతుంది. రెండు లఘువులు వచ్చి ఒక గురువు ఉంది కాబట్టి సగనం అవుతుంది. సో ఇది ఒక భాగం కింద మనం చెప్పుకున్నాం. ఈ భాగంలో ఎనిమిది గణాలు ఉంటాయని చెప్పాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. బేసి స్థానంలో ఎక్కడా కూడా జగనం ఉండదు అని చెప్పాను. బేసి స్థానం అంటే ఒకటి, ఒకటిలో జగనం లేదు, మూడు జగనం లేదు, ఐదు జగనం లేదు, ఏడులో కూడా జ అనేటువంటి గణం లేదు. నెక్స్ట్ ఆరో గణంలో ఖచ్చితంగా జగనం గాని నల గాని ఉండాలని చెప్పాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరో గణంలో జా వచ్చింది. మధ్యలో గురువు ఉంటే జగనం కదా. నెక్స్ట్ రెండు నాలుగు పాదాల్లో చివరి అక్షరం ఖచ్చితంగా గురువు అవ్వాలని చెప్పాను. ఇక్కడ గురువు ఉంది, ఇక్కడ కూడా గురువు ఉంది. తర్వాత ప్రాస నియమం ఉండాలని చెప్పాను. ప్రాస నియమం అంటే ఏంటంటే ప్రాసాక్షరం, పద్యపాదంలో రెండవ అక్షరాన్ని ప్రాసాక్షరం అంటారు. సో ప్రాస నియమం అంటే ఏంటంటే నాలుగు పాదాల్లోని రెండవ అక్షరం ఒకే హల్లు ప్రయోగించడం. చూడండి, ద్విత్వంతో కూడినటువంటి నా ఉంది, ఇక్కడ నా ఉంది, ఇక్కడ నా ఉంది, ఇక్కడ నో ఉంది. ఒకే రకమైనటువంటి హల్లులు ప్రయోగించారు కాబట్టి ప్రాస నియమం అంటారు దీన్ని. నెక్స్ట్ యతిమైత్రి మొదటిగాను మొదటి అక్షరానికి అంటే రెండు నాలుగు పాదాల్లో చెప్పాను. ఒకటో గణం, రెండో గణం, మూడో గణం, నాలుగవ గణం. అంటే కొంతమందికి సందేహం వచ్చి ఉంటది, ఇక్కడ ఆకి డాకి యతిమైత్రి ఎలా చెల్లుతుంది అని. ఇక్కడ డా కాదు, అన్నాతిని గూడనప్పుడు కూడనప్పుడు అసుర గురుడవే. అసుర, అసురులు అంటే రాక్షసులు. ఇక్కడ అకారం ఉంది, అసుర గురుడవే. సో ఇక్కడ ఉన్నటువంటి అకారానికి ఇక్కడ ఉన్న అకారానికి అసుర గురుడవే, కోడనప్పుడు ప్లస్ అసుర, ఉత్వ సంధి కూడా అనేది కోడనప్పుడు ప్లస్ అసుర, కోడనప్పుడు అసుర. సో ఇందులో ఉన్నటువంటి అకారానికి ఈ అకారానికి యతి మైత్రి పాటించడం జరిగింది.
తర్వాత ఇక్కడ కూడా బేసి స్థానంలో ఎక్కడ జగనం రాలేదు చూడండి. ఒకటిలో జగనం లేదు, మూడులో జగనం లేదు, ఇక్కడ మళ్ళీ ఐదులో జగనం లేదు, ఏడులో కూడా జగనం లేదు. ఇది ఒక భాగం కింద చూసుకుంటాం కాబట్టి. తర్వాత ఆరో గణం జా ఉండాలని చెప్పాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు జగనం వచ్చింది. ఇక్కడ మొదటి గణం మొదటి అక్షరానికి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు. కన్ను, కన్నులో కాకి, కౌరవాలో కౌకి, ఈ రెండాటికి కూడా యతిమైత్రి వేసుకోవడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా పద్యం చిన్నగా ఉన్నా గానీ లక్షణాలు ఎక్కువగా ఉన్నటువంటి పద్యం ఈ కంద పద్యం. దీంట్లో ఇంకొక విశేషం కూడా ఏంటంటే, ఒకవేళ మొదటి అక్షరం కనుక గురువు వచ్చిందంటే నాలుగు పాదాలు కూడా మొదటి అక్షరం ఖచ్చితంగా గురువే ఉండాలి. చూడండి, గురువు ఉంది, గురువు ఉంది, గురువు ఉంది, గురువు ఉంది. అలాగే ఒకవేళ మొదటి అక్షరం కనుక లఘు వచ్చిందంటే పద్యంలో నాలుగు పాదాల్లో కూడా మొదటి అక్షరం ఖచ్చితంగా లఘువే అయి ఉండాలన్నమాట. సో ఈ విధంగా పద్యం చిన్నదైనా కానీ లక్షణాలు ఎక్కువగా ఉన్నటువంటి పద్యం కంద పద్యం. అందుకే ఏమంటారంటే దీని గురించి ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి మాట, కందం రాసిన వాడే కవి. కంద పద్యంలో కేవలం భ, జ, స, నల, గగ అనే గణాలు మాత్రమే, చతుర్మాత్ర గణాలు అంటారు. అట్లు నాలుగు మాత్రలు ఉంటాయి ఆ గణాల్లో, ఆ చతుర్మాత్ర గణాలు మాత్రమే ఉపయోగించాలి. సో కంద పద్యం గురించి ఇది. సో తర్వాత తరగతిలో మనం మిగతా పద్యాల గురించి, లక్షణాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.
సో.